తీయ తేనియ బరువు మా గురువుగారు కీర్తిశేషులు కొంపెల్ల రామకృష్ణమూర్తి గారు వ్రాసినది. నా హృదయాన్ని చూడు, ఈనాడది మధురానుభూతుల పుట్టినిల్లు. నా ఎదలో నిండిపోయాయి శృంగార శిరీషాలు, నాజూకుగా పేరుకున్నాయి ఆనంద బాష్పాలు. పల్లె పడతి తలపుల్లో తొలిసారి ఉదయించే సన్నని అనురాగ మాలికలాంటి సూర్యోదయాలు. ప్రియురాలి కళ్ళలోంచి బుగ్గల మీదికి సుతారంగా జారే సిగ్గులాంటి సాయం సంధ్యలు. ఎన్నెన్ని చూశాను, గుండెలో నింపుకున్నాను. ప్రకృతిలోని జడతను నిలువునా చీల్చే రమణీ దరహాస ఖడ్గాలు చూశాను. నెత్తురు త్రాగే రక్కసుల్ని సైతం నిలువెత్తు నిజాయితీలా మార్చే పసిపాపల ముఖార విందాలు చూశాను. పరదాల చాటుగా పక్కుమని నవ్వే యువరాణిలా, మంచు తెరల మాటుగా మల్లె పువ్వులు నవ్వటం చూశాను. జీవనదీ తరంగ రంగ స్థలం మీద పాల వెన్నెల నాట్యమాడటం చూశాను. మమతల్ని చూశాను. మాతృనయనాల వర్షించే అమృతాన్ని చూశాను. నేను చూడవలసిన సౌందర్య సీమలు లేవు. ఏ కృతక సౌందర్య భవనాలు నా నివాసాలు కావు. నా హృదయాన్ని చూడు, ఈనాడది పూర్ణ కలశం. సహృదయులందరికీ స్వాగతాలు పాడే సన్నాయి గీతం. ఇది మా గురువుగారి పాద పద్మములకు అంకితం. మీ Ponnala Krishnamurthy, Abhinav tuition centre.